గంగవరంకి ఏదైతే గాంధీ బొమ్మ అక్కడి నుంచి మళ్ళీ గంగవరం ఊరు వరకు కూడా గ్రామస్తులు ఎప్పటి నుంచో డబల్ రోడ్ కావాలని అడుగుతున్నారు. ఆ ఫైల్ కూడా మేము పెట్టడం జరిగింది. సుమారు ఎనిమిది కోట్లతో ఈ కౌన్సిల్ గా వచ్చేటట్టు చేసి దాన్ని అప్రూవల్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే మన ప్రాంతానికి ఆ రోడ్డు కేవలం గంగవరంకి వెళ్ళడానికే కాదు, అనేక సందర్భాల్లో అక్కడ గొడవలు అయినాయి. అక్కడ యాక్సిడెంట్ జరిగినప్పుడు గ్రామస్తులందరూ కూడా చాలా చాలా బాధపడినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే కేవలం ఊరు కోసం నిర్మాణం చేసినటువంటి దాంట్లో ఈ చుట్టుపక్కల కంపెనీస్ వచ్చిన తర్వాత హెవీ ట్రాఫిక్ వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి గ్రామస్తులు అనేక సందర్భాల్లో చెప్పారు. అనేక సందర్భాల్లో గొడవ జరిగింది. కనుక ఈ రోజు అధికారులు కూడా బాగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి ఎటువంటి అడ్లు పెట్టకుండా ఆ రోడ్డు పూర్తి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. దానికి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఆ రోడ్ని ఇప్పటికే ఎస్టిమేషన్ చేశాం. ఆ ఎనిమిది కోట్లతో ఆ రోడ్డు కూడా డబల్ రోడ్డు కూడా వేయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.